అల్టిమేట్గా కనిపిస్తుంటే వాతావరణం చూస్తుంటే ఇంక్లూడింగ్ కవిత గారి వాదన కూడా అలానే ఉంది, మేము లోపలేసి పడేయాలని. హరీష్ రావు, కేటీఆర్, కేసీఆర్ జైలుకు పోతారా? జైలుకు పంపడమే లక్ష్యమా? అలానే కనిపిస్తుందా వాతావరణం? మీకేమనిపిస్తుంది?
వారిని కంప్లైనెంట్గా పెట్టేస్తే అయిపోతుంది. వారి దగ్గర చాలా సమాచారం ఉంది అని కాంగ్రెస్ వాళ్ళు భావిస్తున్నారు కాబట్టి వారు చెప్పే పేరు ఇక మాకు పేరు పెద్దగా తీసుకోవాలని లేదు.
ఎవరిని? ఎవరు?
మీ మీరే అంటున్నారు కదా.
అరే ఆమె పార్టీ కొత్త పార్టీ పెట్టబోతున్నారు, పీకే లాంటి వాళ్ళు వచ్చి సలహాలు ఇస్తున్నారు, మీరు తీసుకోవద్దంటే ఎలా?
మేము మేము అనేది ఏంటంటే కాంగ్రెస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు కళ్యాణ్ గారు కాంగ్రెస్ వాళ్ళు కవిత గారి పేరు తీసుకో లేకుండా ఇవాళ వాళ్ళు అసలు డిబేట్లోనే కూర్చుంటలేరు.
ఆ రాజకీయాల్లో ఉన్న ప్రతి ఒక్కరిని తీసుకోవాల్సిందే. మీరు
ప్రతి డిబేట్లో వారి పేరే తీసుకుంటున్నారు.
మీరెందుకు భయపడుతున్నారు కవిత గారి పేరు తీసుకోవడానికి?
భయపడి కాదండి, రెలెవెన్సే లేదు అసలు వాస్తవానికి. వాళ్ళ
ఎందుకు అల్లుడి ఫోన్ ట్యాప్ చేశారు అనేది రిలవెన్స్ అక్కడ కవిత గారికి తెలిసింది
ఎట్లా తెలిసింది, ఎవరికి తెలిసింది చెప్పండి? ఆ
ఆమెకి తెలిసింది కదా.
కదా.
ల్యాబొరేటరీకి పంపించిందా? అట్లయితే కవిత గారు చెప్పిన మరి రేవంత్ రెడ్డి గారి మీద ఎన్నో ఆరోపణలు వేసారు కదా, అవన్నిటి మీద ఎందుకో విచారణ చెప్తలే. కవిత గారు చెప్పిండ్రు, కవిత గారు చెప్పిర్రు, కవిత గారు చెప్పిర్రు, సోనియా గాంధీ గారు పక్కన వేరు, ప్రియాంక గాంధీ గారు పక్కన వేరు, అలా చీఫ్ స్పోక్స్ పర్సన్ కవిత గారు అయిపోయింది పార్టీకి గంతే. అదే యాక్చువల్లీ అసలు మీకు అది రియలైజ్ అవుతున్నదో లేదో, మీరు ఎంత కవిత గారిని పట్టుకుంటే మీకు మీ పార్టీకి నష్టమవుతున్నది తెలుసా? పాపం ఆమె మీద ముద్ర ముద్ర పడుతున్నది ఏంటంటే మీ పార్టీ నడిపిస్తున్నది అని రోజు ఎవరు చెప్పారు? ఇప్పుడు రేపటి దినం కాంగ్రెస్, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం రేపు హైకోర్టు సుప్రీంకోర్టుకి వెళ్తే మేము భగవద్గీత మీద ప్రమాణం చేస్తున్నాం కాదు, మేము కవిత గారి మీద ప్రమాణం చేసి చెప్తున్నాం అనే పరిస్థితి వీళ్ళు తెచ్చుకున్న పరిస్థితి అయిపోయింది వీళ్ళది.
క్రిషాంక్ గారు, చరణ్ గారు కూడా నాలుగైదు సార్లు కవిత గారి ప్రస్తావన తెచ్చారు.
ఒక్క నిమిషం అండి, నేను ఒకటే చెప్తాను ఇక్కడ.
రైట్,
ఒకటి ఒకటి
అవును దేశ
చెప్పండి.
జైపాల్ రెడ్డి గారికి ఇద్దరు అన్నదమ్ములు, ఒకరేమో పద్మారెడ్డి గారు, ఇంకొకరేమో మనోహర్ రెడ్డి గారు, ఓన్ బ్రదర్స్.
అవును, అబ్బాయి సృజన్ రెడ్డి, ఆయన
ఆ మనోహర్ రెడ్డి గారు అబ్బాయే ఏ సుజన్ రెడ్డి
మరి దీప్తి రెడ్డి ఎవరు మరి?
మీ ఎమ్మెల్యే ఉపేందర్ రెడ్డి గారు అల్లుడు.
కదా.
ఆయన ఉపేంద్ర రెడ్డి అల్లుడు కాదా?
అయితే ఇవాళ ఉపేందర్ రెడ్డి గారు ప్రభుత్వంలో ఉన్నారా, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి?
అరే మీ ప్రభుత్వంలో పది శాతం ఎక్సెస్ వచ్చింది కదా, మరి ఆయనకి ఎట్లా వచ్చింది మరి?
ఇవాళ నేను అనేది ఏంటంటే ఇవాళ ప్రభుత్వంలో ఆ కంపెనీకి
అంటే ఆయన ఏ ప్రభుత్వంలో ఉన్నా పని చేసుకుంటాడని అర్థం,
సార్
మేము అనేది ఏంటంటే
అంతే అంతే
ఎవరు లెస్ చేస్తే వాళ్ళకి ఇస్తారండి, ఎవరు ఎవరు లెస్ చేస్తే
రెండు కోట్ల
మీరు అంటున్నారు కదా,
వాళ్ళకి ఇస్తారు సార్. దయచేసి
కళ్యాణ్ గారు,
అప్పుడు కూడా వచ్చింది ఆయన.
సార్ మరి
కానీ
నేను వారు
గంగాధరరావు గారు ఎక్కడున్నారు?
రైట్ రైట్,
మాట్లాడినప్పుడు అస్సలు అడ్డుపడలే, గాయగాయ అరవలే,
కాదు గంగాధరరావు గారు ఎక్కడున్నారు
ఒక్క నిమిషం ఒక్క నిమిషం, ఫైనల్గా కంక్లూడ్ చేద్దామా?
అరవకండి అరవకండి, మంచిగా డిబేట్ చేసుకుందాం, మంచిగా డిబేట్ చేసుకుందాం. నేను అనేది ఏంటంటే ఆ కంపెనీకి టూ క్రోర్ ఫైనాన్షియల్స్ కూడా లేకపోతే అమృత్ కాంట్రాక్ట్ వచ్చింది. ఇది సింగరేణి ప్ర ఇప్పుడు సింగరేణి విషయం మీద చాలా ఎమోషనల్గా ఉంటుంది. సింగరేణి మైనింగ్లో ఇవాళ మీరు చేసిన సమస్యలతోని ఇవాళ ఈ సింగరేణి దాంతో అండ్ మరియు ఆ నైని నైని కోల్ కాంట్రాక్ట్ విషయం మీద అసలు చర్చనే లేకపోవడం.
అంటే దానికోసమే డైవర్ట్ అయిందంటారా ఇదంతా? Right
ఉప ముఖ్యమంత్రే ఇవాళ ఆరోపణ ఎవ్వరో కాదండి, మీరు ఏదేదో చిన్న చిట్కా పేర్లు తీస్తున్నారు కానీ ఉప ముఖ్యమంత్రే ఇవాళ బయటికి వచ్చి నా మీద ఆరోపణ వచ్చింది and he has reacted to it. Sir మేము ఒకటే అడుగుతున్నాం, రెండు ప్రశ్నలు. ఒకటి, ఫేర్ ఇన్వెస్టిగేషన్ని మేము హోప్ చేయగలుగుతామా? ఇవాళ అదే సజ్జనార్ గారు ఎవరైతే ఇవాళ జర్నలిస్టులను అరెస్ట్ చేసిరో ఇవాళ అదే సజ్జనార్ గారు ఉప ముఖ్యమంత్రి గారు ఆరోపణ చేసినా రాకపోతే ఎందుకు ఫేర్ ఇన్వెస్టిగేషన్ అవుతుంది?
right
ఎందుకు ఈ ప్రభుత్వం ఇంకా కంటిన్యూ కావాలి చెప్పండి? ఈ ప్రభుత్వం మీద ఉన్న ఉప ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి, మంత్రుల మీదే ఆరోపణలు వచ్చినప్పుడు ఈ నైని కోల్ కాంట్రాక్ట్తోని అసలు what right do they have to continue in the government?
right.
Sir? ఇప్పుడు కళ్యాణి కని.